ఇల్లు కొనుగోలు చేయాలనే వారితో పాటు స్థలాలు కొనుగోలు చేయడం, సొంతంగా ఇంటి నిర్మాణం చేపట్టాలనే వారందరి కోసం ongole బిల్డర్స్ అసోసియేషన్ ఒక వేదికను ఏర్పాటు చేసిన ప్రాపర్టీ బిల్డర్స్ మెటీరియల్ షోను ఎస్బీఐ డీజీఎం కె కృష్ణకుమార్, బి ప్రభు ప్రారంభించారు. ongole నగరంలో ఏ వన్ కన్వెన్షన్ హాల్లో ప్రాపర్టీ షోను ఏర్పాటు చేశారు. ఈ ప్రాపర్టీ షోలో నగరానికి చెందిన వివిధ ప్రముఖ నిర్మాణ సంస్థలతో పాటు బిల్డింగ్ మెటీరియల్ దుకాణదారులు, వివిధ బ్యాంకులు వారి వారి స్టాల్స్ ను ఏర్పాటు చేశారు. వాటి సంస్థల్లో అందుబాటులో ఉన్న గృహాల వివరాలతో పాటు రుణ సదుపాయం పొందటం అనే అంశాలపై కొనుగోలుదారుల్లో అవగాహన కల్పించారు. ప్రాపర్టీ షోను తిలకించేందుకు నగరవాసులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఈ సందర్భంగా నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. ప్రారంభోత్సవ కార్యక్రమంలో క్రెడాయ్ ongole బిల్డర్స్ అసోసియేషన్ అధ్యక్షులు వి రాజేంద్ర ప్రసాద్, సెక్రటరీ కలియాక ప్రసన్నకుమార్, కోశాధికారి మునగా తిరుమల, గౌరవ సలహాదారులు I Veerababu, C H Hariprasad, E C మెంబర్లు Ariga Srinivasarao, Raghavareddy, S B I R M S Gunneswararao, A G M P T Venkatrao, Canara bank R M Sasidhar, ఇతర బ్యాంక్ అధికారులు పాల్గొన్నారు.
పచ్చని పాలుగాలతో ఎన్నో ఆనందాలు మన ముంగిట. ఎస్బీఐ ప్రతి భారతీయుడి బ్యాంక్. కేవలం నాలుగు గోడలతో కట్టే మీ గృహం ఒంటరిది కాలేదు. అందమైన అలంకరణలతో కూడా మంచి గృహం కాలేదు. గృహమంటే మన వారితో కూడిన.
Sponsors, our associate partners, Hill City and Koto Constructions. మన State Bank of India is the one and only title sponsor in our CREDAI Ongole Property Expo. India D C M, V M O, A O Guntur, Krishna Kumar B Prabhu గారికి సాదర స్వాగతం. క్రెడాయ్ మెంబర్స్ కి, ఈసీ మెంబర్స్ కి, మరి విచ్చేసిన రియల్టర్స్ కి, బ్యాంకర్స్ కి, బిల్డర్స్ కి, సో వన్స్ అగైన్ హార్టీ welcome తెలియజేస్తున్నాం. మరి చాలా చాలా గ్రాండ్ గారు అండ్ our president and Tirumala గారు, జాయింట్ సెక్రటరీ రాఘవరెడ్డి గారు.
So by our chief guest, our S B I D C M B N O A O Guntur Krishna Kumar B. Prabhu Garu. So once again, thank you so much to State Bank of India and also thank you so much to Gupta's Constructions for being a part of our expo. Our CREDAI Ongole First Property and Building Material Show. So now it's time to ribbon cutting by our today's chief guest, our S B I D C M B O everybody give a clap for inaugurated by it's time for the ribbon cutting by Krishna Kumar Garu. So once again, hearty welcome, sir. Yes, మన క్రెడాయి Ongole property expo. So ఇది మరి చాలా చాలా గ్రాండ్ గా మరి ఓపెన్ అయింది by our today's chief guest, our State Bank of India D C M B N O A O Guntur Shri Krishna Kumar B Prabhu garu. So once again, hearty welcome. So once again, hearty welcome. So once again, ఆహ్వానం మరియు వేదికపై విచ్చేసినటువంటి మన State Bank of Welcome all to this grand event of our is our CREDAI Ongole First Property. Us all together. Everybody, everybody over here, come on everyone. Says by ఇక ఈ సంస్థ రిస్క్ మేనేజ్మెంట్ కోర్సును కూడా నిర్వహిస్తూ వ్యాపారంలో ఉన్న వివిధ నష్టాల గురించి సభ్యులు తెలుసుకోవడంలో కూడా సహాయపడుతుంది మన యొక్క క్రెడాయి సంస్థ, our Confederation of Ongole Regional Head Shri B N Maruti Sasi మరియు అభివృద్ధి చేయడం, తద్వారా ఆరోగ్యకరమైన మరియు సమానమైన సమాజాన్ని పెంపొందించడం క్రెడాయి యొక్క ముఖ్య లక్ష్యం అందించడం మరి ఇందులో ముందుంటుంది మన యొక్క CREDAI.
ఏ వన్లో ఏ వన్ ఏ వన్లో ఉన్నా ప- పది నిమిషాలు.
Ongole First Property and Building Material Show.
So once again, we heartily welcome to our State Bank of India D C M, B N O, A O Guntur. The Confederation of Real Estate Developers Association of India అనగా క్రెడాయ్ దేశ రియల్ ఎస్టేట్ డెవలపర్ల ప్రయోజనాల కోసం పనిచేస్తున్నదండి. ఇది న్యాయమైన మరియు నైతిక పద్ధతులను ప్రోత్సహించడం కూడా దీని యొక్క లక్ష్యం మన యొక్క CREDAI Ongole. Sponsors Gupta's Construction, Arjun Infra, Ravishankar Group of Company.
మరియు టోటల్ ఎగ్జిక్యూటివ్ బాడీ వన్ మంత్లోనే ఇంత పెద్ద ఈవెంట్ ఇది. దీంట్లో మేము కూడా భాగస్వాములైనందుకు మీకు లోన్ అమౌంట్ ఎంత అనేది స్పాట్ శాంక్షన్ జరుగుతుందంటే చాలామందికి ఇక్కడ ఫైవ్ క్రోర్ దాకా ఎందుకు పెంచడం జరిగిందంటే ఈ కట్టడం జరిగింది. ఇంతకుముందు మనకు వైజాగ్, గుంటూరు బ్రాంచ్ అనేది మన ఒంగోలు పట్టణంలో.
కావ్యనాటకాదిప్రియం మహాకావ్య మూషికవాహనమోదక ప్రియం పప్పమగమరిస వందిత మహాగణపతిం.
దయచేసి హాల్ వన్ అలాగే హాల్ టూ మొత్తం స్టాల్ మెంబర్స్ అందరూ స్టేజ్ వద్దకు రావాల్సి కోరుతున్నామండి.
At the outset, uh, I would like to congratulate uh, the CREDAI Ongole chapter for having uh, organized this. Uh, uh, I think uh, this is the first time this uh, CREDAI property show is being conducted in Ongole. So my congrats and uh, compliments to team uh, CREDAI chapter Ongole on this particular uh, occasion. And uh, see, State Bank of India and CREDAI, the relation between uh, these two uh, has been uh, uh, quite strong and uh, mutually beneficial, and it has been flourishing over the years. So when the team from uh, CREDAI approached us regarding this uh, uh, novel venture here at Ongole, we didn't have even a single th- second thought uh, in uh, extending all the support. And I feel very happy to get associated with uh, CREDAI. Uh, State Bank of India, in fact, uh, has been doing that over a quite a long time, and this is the first opportunity here, and uh, it is very happy occasion for all of us.
This particular property show, I am quite sure, will be giving the much needed, uh, value addition to the citizens of Ongole, because they will be able to see the, uh, most reputed and, uh, uh, established builders who will be available here to showcase their, uh, uh, projects and ventures. And of course, State Bank of India is there with, uh, each and every citizen. Bank which covers one third of every Indian. We are here to support all the citizens of, uh, Ongole also. Bank extends variety of, uh, products to choose from. So here the opportunity will be there for the citizens to choose the most reputed builders, and bank will be supporting them, uh, with all the varied products which the bank is offered, offering. So I will not take much of an opportunity. I extend all the very best, uh, wishes to the team of, uh, CREDAI chapter over here, and I am looking forward to having a very successful, uh, property show here over the next, uh, two to three days. And I assure that the bank will be there not only for the citizens, again for the builders also, because bank is, as already the my predecessors have already spoken over here, the bank is extending, uh, all the support to the builders in their venture, not only in extending the finance to the builders, but also in, uh, entering into the tie-up arrangements for the projects, which actually reduces the turnaround time and, uh, uh, the quickness in which the proposals can be done. So it's a win-win situation for, uh, the builders as well as the individual, uh, customers who will be getting associated with this. So once again, uh, best wishes to each one, and, uh, let us, uh, uh, hope that this particular, uh, property show will bring, uh, more, uh, uh, opportunities to everybody, to the builders, to the bankers, and also to the citizens of, uh, Ongole. Best wishes.
Okay, నమస్తే, నా పేరు రాజేంద్ర, క్రెడై Ongole builders association president అండి. ఒంగోలులో మొట్టమొదటిసారిగా ఇంతకుముందు ఎప్పుడూ జరగని విధంగా క్రెడై Ongole బిల్డర్స్ అసోసియేషన్ వారు ఒక ప్రాపర్టీ షో నిర్వహిస్తున్నారు. ప్రాపర్టీ షో అంటే మొత్తం బిల్డర్స్ అయితేమి, అలాగే మెటీరియల్స్ వాళ్ళు అయితేమి, ఇంటీరియర్స్ వాళ్ళు, రకరకాలు అందరికీ బిల్డింగ్కు సంబంధించినటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ సుమారుగా యాభై ఐదు స్టాల్స్లో వాళ్ళ వాళ్ళ మెటీరియల్స్ ప్రదర్శించడం, బిల్డర్స్ వచ్చేసి వాళ్ళ వాళ్ళ స్థలాలను ప్రదర్శించడం, అలాగే లేఅవుట్స్ని ప్రదర్శించడం జరిగింది. ఈ ప్రాపర్టీ షో యొక్క ముఖ్య ఉద్దేశం కూడా ఒంగోలులోని ప్రజలు అందరూ కూడా వాళ్ళు ఎవరైతే ఇల్లు కావాలనుకుంటారో, కొనుక్కోవాలనుకుంటారో, కట్టుకోవాలనుకుంటారో వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఒక వేదికను క్రియేట్ చేసి వాళ్ళు అన్ని చోట్ల తిరగకుండా ఒకే వేదిక మీద వాళ్ళకి కావాల్సినటువంటి మెటీరియల్స్ కానీ, స్థలాలు కానీ, ఇల్లు కానీ కొనుక్కునేటువంటి సదుపాయం కలిగించబడింది. ఈ సదుపాయాన్ని ఒంగోలు పట్టణ ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మీకు మీడియా ద్వారా మిత్రులందరికీ, ఒంగోలు ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటున్నాము. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి ప్రజలందరికీ కూడా రకరకాల సదుపాయాలు, అంటే వాళ్ళు వచ్చినందుకు సరదాగా ఫుడ్ అయితేమి, ఆ తర్వాత ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ అయితేమి, అలాగే మంచి డ్రాస్ తీసి వాళ్ళకి మంచి బహుమతులు కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రతి రెండు గంటలకి ఒకసారి బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ సదవకాశాన్ని కల్ప సద్వినియోగం చేసుకోవాల్సిందిగా.